వాళ్ళని అలాగ ఉండనిస్తున్నాను యాక్చువల్గా. యా, సో కాదు, ఇంతకీ bubble gum వేసుకుని వచ్చారా చాలామంది ఇక్కడ? నో, ఇవ్వలేదా? అబ్బో, రోజు ఇస్తేనే, ఎవరైనా ఇస్తేనే తింటున్నట్టు. కాలేజ్ క్లాస్ రూమ్లో కూడా బబుల్ గమ్తో వెళ్తారు కదా మీరు, చూయింగ్ గమ్? నో, సైడ్ పాకెట్సా? చూసారా?
bubble gum తీసుకెళ్ళి సీట్లో పెడతారు ప్యాంటుకు అతికించడానికి.
అది సార్, ప్యా ప్యాంట్లో తీసుకుని వెళ్తారు, తిన్నాక సీట్లు కిందే ఉంటాయి అవన్నీ కూడా. అందుకే పొరపాటున కూడా థియేటర్ సీట్స్లో, కాలేజ్ సీట్స్లో మాత్రం కింద చేయి పెట్టకూడదు. సో అది ఆ డైలాగ్తోనే యాక్చువల్లీ టీజర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే bubble gum is అందరి పార్ట్ ఆఫ్ లైఫ్లో ఒక భాగం అయిపోయిందని చెప్పాలి. So bubble gum itself is a character అని కూడా చెప్పొచ్చు. Because టీజర్లో మనకి డిస్క్రైబ్ చేసినట్టు ఫస్ట్ నోట్లో పెట్టుకుని తినగానే స్వీట్గా ఉంటుంది, తర్వాత తర్వాత కొంచెం టేస్ట్ తగ్గుతుంది. ఇలాంటి ఒక క్యారెక్టరైజేషన్ ఉన్నటువంటి ఒక bubble gum అనే